గుంటూరు పత్తిపాడు నియోజకవర్గం బూర్ల రామాంజనేయులు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. పోతురాజు ఆధ్వర్యంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం యువకులు, మహిళలు అందరూ ఘనస్వాగతం పలికారు. పోలేరమ్మ గుడి దగ్గర నుంచి అమ్మవారికి పూజలు చేసుకుని బయలుదేరారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును సవ్యంగా వినియోగించుకోవాలని, ఆలోచించకుండా ఓటు వేయరాదని తన మద్దతుగా వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు.
మంత్రి గారు, మా కులదైవం సార్. ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఇక్కడి నుంచి మొదలు పెడతాం మేము. గ్రామ దేవత.
హరి ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. చెప్పండి అందరూ కూడా, అందరూ చెప్పండి. మమ
మాకు వెనక జరగమ్మా, వెనక జరగమ్మా.
రైట్, మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి పెద్దలు రామాంజనేయులు గారి గెలుపు కోసం చిన్నపలకలూరు నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఐక్యతతో ఇవాళ ఇక్కడి నుంచి కూడా ఆయన గెలవాలనే ఉద్దేశంతో గెలుపు కోసం ప్రయత్నంలో భాగంగా కాలినడకన మా కార్యకర్తలందరూ కూడా ఒక ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ ర్యాలీకి చూస్తే ప్రజల్లో ఎంత మార్పు కనిపిస్తుంది అనేది వాళ్ళ ఉదయాన్నే ఆదివారం పెట్టినా కానీ వచ్చినటువంటి జనాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా పత్తిపాడు నియోజకవర్గం నుంచి ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకే సుపరిచితుడైనటువంటి రామాంజనేయులు గారు 100కు 100% అత్యధిక మెజారిటీతో గెలుస్తారంటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. దానికంతా కూడా నిదర్శనం మనం ఇవాళ చూస్తున్నటువంటి జనంలో ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమాభిమానాలు. కనుక ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మన ప్రాంతం, మన ఊరు, మన నియోజకవర్గం బాగుపడుతుంది. కానీ ఏదో ఆశలు పెట్టే వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి పోతే ఏం జరుగుతుందో ఈ 5 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కనుక మీరందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఒక పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి రామాంజనేయులు గారికి అత్యధిక మెజార్టీ ఈ నియోజకవర్గం నుంచి రావాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి అమెరికాకి పోయి కావాల్సినంత సంపాదించుకొని ఇవాళ ప్రజలకు సేవ చేయాలనే ఒక ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి, ఎక్కడా కూడా తన సంపాదన కోసం ప్రయత్నించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా తెలుగుదేశం సింబల్ మీద వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. జనసేన శ్రేణులు కూడా చెప్తున్నాను, పొత్తులో భాగంగా ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థులు నుంచుంటున్నారు కాబట్టి మనం రేపు మనకు కనిపించవలసినటువంటి గుర్తు సైకిల్ గుర్తు. గుర్తు పెట్టుకుని మీరందరూ కూడా సైకిల్ గుర్తే మన జనసేన పార్టీ గుర్తులాగా భావించి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.
రోజున మన గుంటూరు పత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గారు, మరి మాజీ కలెక్టర్గా మనం పనిచేసినటువంటి సుపరిచితులు, వారి కోసం ఇక్కడ చిన్నపలకలూరు నుంచి మన పోతురాజు ఆధ్వర్యంలో అందరూ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం యువకులు, మహిళలు అందరూ కూడా చాలా స్వాగతం పలికి పోలేరమ్మ గుడి దగ్గర నుంచి అమ్మవారికి పూజలు చేసుకొని బయలుదేరాం. మరి ఈ రోజున మన వెంకటేశ్వర అన్న గారు చెప్పినట్టుగా మన అందరం కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కలిసి ఓటు హక్కు వినియోగించుకునే దాంట్లో చాలా తొందరపడి మనం పొద్దున్నే 6 గంటలకే రెడీ అవ్వాలి. ఎందుకంటే టైం ఉందలే వెళ్దాంలే అనే ఒక ఆలోచనతో ఉంటారు ఆడవాళ్ళు. పని చేసుకొని వెళ్దామని, కొద్దిగా ముసలి వాళ్ళు కొద్దిగా ఆగి వెళ్దామని, ఎండ ఉందని అనుకుంటారు. పొద్దున్నే 6 గంటలకు లేచి మనం ఓటు హక్కు కానీ వినియోగించుకుంటే మంచి ఓటు పర్సంటేజ్ కానీ ఇవ్వగలిగితే మనం అందరం కూడా రామాంజనేయులు గారి అధిక మెజార్టీతో, అట్లానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్నయ్య చెప్పినట్టు ఏడో అమెరికాలో ఉంటాం కాదు, ఆయన చెప్తున్నాడు పబ్లిక్గా, నేను 3 తరాల వరకు సంపాదించుకున్నాను, ఈ 3 తరాలు కూడా మళ్ళీ నేను మరి తెలుగుదేశం పార్టీకి 3 దశాబ్దాలు ఇక్కడే ఉంటాను. మరి మన అందరికీ కూడా పేద వర్గానికి చాలా చూస్తున్నాను, విలేజెస్లో చాలా పేదరికం ఉంది. వాళ్ళందరూ కూడా అన్ని విధాల గ్రామాల అభివృద్ధి చేయడంలో కానివ్వండి, మరి ఉద్యోగస్తుల పిల్లలకి ఏదన్నా మంచి మంచి ఒక ఇండస్ట్రీని తెప్పించి చేసే విధంగా వారు ఆలోచనతో ఉన్నారు కాబట్టి, అలాగే మన రామాంజనేయులు గారు కూడా ఒక ఐఏఎస్ అధికారి, వారు కూడా చాలా అనుభవంతో ఉంటారు కాబట్టి పల్లెటూళ్ళలో దళిత వర్గాల్లో కూడా ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తి. అలాంటి వారిని మనం అధిక మెజార్టీతో గెలిపించుకొని వారి చేత మనం పనులు చేయించుకునే విధంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చిన్నపల్కూరు గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఇక్కడున్నటువంటి వైసీపీ ప్రభుత్వంపై పోరాడుతున్నటువంటి ఈ ఎలక్షన్స్లో మరి పత్తిపాడు నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా బూర్ల రామాంజనేయులు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించాలని ప్రజలు కృతనిశ్చయంతో ఉండి ఈరోజు ఒక నాందిగా మొదటి స్టెప్పుగా మరి చిన్నపల్కలూరు గ్రామంలో మరి మా నాయకుడు పోతరాజు సింహాద్రి, మరి అదేవిధంగా లక్ష్మీరెడ్డి, మరి ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు సురేష్ గారు, మరి అదేవిధంగా మాజీ ఎంపీపీ లక్ష్మీకుమార్ గారు, మరి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలు, మూడు పార్టీలకు చెందినటువంటి ప్రముఖులు, అదేవిధంగా జనసేన జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారు వచ్చారు. మా పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సీతారామరావు వచ్చారు, ఉగ్గిరాల సీతారామయ్య గారు. అంతేకాకుండా అందరూ కూడా వెంకటేశ్వర కానీ శ్రీనివాసులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఇక్కడ ప్రజలందరూ కూడా పాదయాత్రతో వాళ్ళ సంఘీభావాన్ని, మా ఓటు సైకిల్ గుర్తుకే, మూడు పార్టీలు బలపరిచినటువంటి ఉమ్మడి అభ్యర్థులకే మా ఓటు అని కృతనిశ్చయంతో ఈ పాదయాత్ర చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. నేను నాకున్న 35 సంవత్సరాల పరిపాలన అనుభవం, తర్వాత పార్టీలతో నాకున్నటువంటి అవినాభావ సంబంధం, మరి అదేవిధంగా మన ఎంపీ కూడా మనకు కలిసి వచ్చినటువంటి ఒక అదృష్టంగా భావించి మన ప్రాంతంలో ముఖ్యంగా యువతకు వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి కావలసినటువంటి ప్రణాళికలు తీసుకొచ్చి అమలు పరిచే విషయంలో కానీ, అదేవిధంగా ఏదైతే బాబు సూరిటీ పవన్ కళ్యాణ్ గ్యారంటీ కార్యక్రమంలో ప్రతి కుటుంబం లక్షాధికారులు చేసేటటువంటి సూపర్ 6ని అందరికీ అమలు చేయడం, అదేవిధంగా బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీలకి సమగ్రమైనటువంటి రక్షణ, మరి 4000 రూపాయలకే పెన్షన్, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుందామని మనవి చేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి ఓటును ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి బూర్ల రామాంజనేయులకు, మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి రెండు సైకిల్ గుర్తులే ఉంటాయి. పొత్తులో భాగంగా ఇక్కడ సైకిల్ గుర్తు కేటాయించింది కాబట్టి అందరూ సైకిల్ గుర్తుకే ఓటేసి మన భవిష్యత్తును మనము ముందుకు నడిపించుకొని బంగారు బాట వేసుకోవాల్సిందిగా అందరికీ సవనీయంగా మనవి చేసుకుంటున్నాం.
నేను ఈరోజు మన చిన్నపల్లి గ్రామం నుంచి మన బూర్ల రామాంజనేయులు గారు మన పాదయాత్రకి సంఘీభావం తెలుస్తానికి వచ్చిన చాలా సంతోషం. గాది వెంకటేశ్వర గారు, చిత్రనారాయణ గారు, వీళ్ళందరికీ మన ఒకటే శ్లోకం అండి. మన చంద్రబాబు గారు మన ఆంధ్రప్రదేశ్కి మన రాష్ట్రం ఎంత ఎనిక్కిపోయిందో ఆ అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన అందరి భావితరాల కోసం మన చంద్రబాబు గారు సీఎం కావాలని కోరుకున్నాం. మన బూర్ల రామాంజనేయులు గారు ఎమ్మెల్యే కావాలని, కాబోయే మినిస్టర్ కావాలని కోరుకున్నాం. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కావాలని కోరుకున్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జనసేన బీజేపీ పొత్తుతో తెలుగుదేశం పార్టీ సైకిల్ మీద గుర్తుతో వేసి అఖండ మెజార్టీతో గెలిపించమని అందరినీ వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మన మండలం, మన పత్తిపాడు నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ఊరు కూడా ఇది ఆదర్శం తీసుకొని అందరూ పాదయాత్ర చేయాలని కోరుతున్నాం. ఈ సంఘీభావం తెలుస్తానికి వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు అందరూ మన మండలం కానీ జిల్లాలో కానీ ఎవరు అందరూ వచ్చిన వాళ్ళు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు వద్దా? ఎవరన్నా?